దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. ఐదవ తేదీ జనవరి మాసము రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న అద్భుతమైన వాగ్దానం, దేవుడు మిమ్మును యోగ్యులుగా ఎంచును. దేవుడు మిమ్మును యోగ్యులుగా ఎంచును. తెసలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనం పూర్తి వచనము, మేలు చేయవలనని మీలో కలుగు ప్రతి ఆలోచనను విశ్వాసయుక్తమైన ప్రతి కార్యమును బలముతో సంపూర్ణము చేయుచు మన దేవుడు తన పిలుపుకు మిమ్మును యోగ్యులుగా ఎంచినట్లు మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించుచున్నాం. ఇది వాక్యం. అంటే మనం ఎలా నేర్చుకోవచ్చు ఈ వాక్యమును? యోగ్యులు అన్న వెంటనే శ్రేష్టమైన వారు కనుక మీలో యోగ్యులుగా కనబడవలనని ప్రతి విషయంలో కూడా రెండేసి సెట్లు ఉంటాయి మనకు తెలుసు, యోగ్యులు, అయోగ్యులు. అయితే యోగ్యమైన వారికి ఖచ్చితంగా దేవుడు తోడుగా ఉంటాడని, అయోగ్యమైన వారు కొంతకాలము ఇంత లేదు అంత అన్నా ఎంతకాలం ఉంటారు అంటే కొంతకాలం మట్టుకే అని దేవుని వాక్యము మనకి తెలిసినా కూడా మనము తొందరపడిన వారమై అంతా అటువైపు వెళ్ళిపోయింది అని చెప్పి ఆవేశము అనర్థాలకి దారితీస్తూ ఆలోచనలో కృంగిపోతూ ఎటు ఎలాలో తెలియక చాలా విషయాల్లో మనము చతికిల పడిపోతూ ఉంటాం. అయితే ఈరోజు మనము నేర్చుకుంటున్న ఈ వాక్యము యాక్చువల్గా ఒక్క విషయంలో ఉండదు, అటు ఇటు కూడా ఉంటుంది. కనుక మనము ఒకసారి New Living Translation Second Thessalonians chapter one verses eleven twelve చదివితే, we keep on praying for you. ఇక్కడ పౌలు చెప్తున్నాడు, నేను మీకోసము ప్రార్థన చేస్తున్నాం, asking our God to enable you to live a life worthy of his call. అంటే దేవునికి ఎలాగని అడుగుతున్నాము? ఆయన పిలుపుకు తగిన విధముగా మీరు ఆ యొక్క జీవితము జీవించాలి అని చెప్పి ఆయన అడుగుతున్నాం అని చెప్తూ, may he gives you the power to accomplish all the good things your faith prompts you to do. అంటే నీవు విశ్వాసములో దేని విషయంలో ముందుకు వెళ్ళాలి అని ఆశపడుతున్నావో ఆ మంచి కార్యాలన్నీ కూడా నీవు చేయాలి అని చెప్పి అక్కడ పౌలు రాస్తున్నట్లు మనం చూస్తున్నాం. ఇక పన్నెండవ వచనంలో చెప్తున్నాడు, then the name of our Lord Jesus will be honoured because of the way you live. అంటే మీరు జీవించుచున్న జీవితాన్ని బట్టి మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు నామము మహిమపరచబడుచున్నందున, and you will be honoured along with him. ఆయనతో కూడా మీరు కూడా ఆ మహిమకు పాత్రులగుతారు. This is all made possible because of the grace of our God and Lord of Jesus Christ. అంటే అర్థం ఏంటంటే ఇవి అన్నీ కూడా సాధ్యమే దేవుని యొక్క కృప, అదే విధముగా క్రీస్తు యేసు ప్రభువునందలి ధైర్యము మనకు ఈ మంచి పేరు దేవుని ఎదుట యోగ్యులముగా ఉండుటకు. అందుకని పౌలు తిమోతికి రాస్తూ దేవుని ఎదుట యోగ్యుడిగా ఎంచబడుటకై విశ్వాసములోను ప్రేమలోను పరిశుద్ధతలోను ప్రవర్తనలోను నీవు మాదిరికరంగా ఉండుము అని చెబుతూ, అంటే ఇవి మోరల్స్ గా చూడాలా, మనము మోరల్స్ గా చూడాలా, అంటే కేవలం మాట మాట్లాడుతున్నామా లేకపోతే మాదిరికరంగా ఉంటున్నామా అనేది మనము మనము పరీక్షించుకుంటూ ముందుకు వెళ్ళాలి అని వస్తే ఏ విధంగా మన ఆలోచన విధానము ఉండాలి. మొట్టమొదట ఇక్కడ యోగ్యుడిగా ఎంచేవాడు దేవుడు, మనిషి కాదు. ఎందుకని చెప్తున్నాను, నా జీవిత అనుభవంలో ఒకానొక పరిస్థితిలో అందరూ నీవే దేవుడు అన్నట్లుగా నాకు ప్రతి చిన్న విషయం కూడా వాళ్ళు షేర్ చేసేవాళ్ళు, చెప్పేవాళ్ళు. నాకు చెప్పాక ఏ విషయమైనా చేసేవాళ్ళు. నేను నిజమనుకున్నాను. నేను ఆ రోజుల్లో ఎందుకు నేను మంచివాడిని అనే అభిప్రాయం నాలో ఉండిపోయింది. దేవుడు నన్ను సేవకు పిలిచాడు అనే అభిప్రాయం నాలో ఉండిపోయింది. దేవుని సేవ నేను చేస్తున్నాను, వీళ్ళకి మాదిరి అయిన మార్గం నేను ఉంటున్నాను అనుకున్నా. కాలం తిరిగింది. అప్పటి వరకు నన్ను దేవుడన్న అదే ప్రజలు ఇంకొక వైపు వెళ్ళిపోయారు. మొత్తం ప్రజలు మారిపోయారు, ఒంటరిగా మిగిలిపోయాను. కారణము నాకేం అర్థం కాదు కాదు నాకు తెలుసు. ముందుగానే ప్రభువు చెప్పి ఉన్నాడు, నీవు నడవవలసిన మార్గము నేను నీకు ఉపదేశము చేసేదను, నీకు ఆలోచన చెప్పాను. కనుక ఎప్పుడూ కూడా నేను ప్రజల్ని దృష్టి పెట్టలా. నాకు తెలుసు చంచలమైన ఈ ప్రజలు ఆ యొక్క కాలంలో జగనన్న, ఈ కాలంలో చంద్రన్న, రేపు ఇంకొక ఎంకన్న. కనుక ప్రజలు మారుతూ ఉంటారు. ఇది కూడా తప్పు. ప్రజలు దేవుని చేతిలో ఉన్నారని, ఆయన సమస్తము నడిపిస్తున్నాడని, మన స్టోరీ స్క్రీన్ ప్లే డైరెక్షన్ దేవుడని, ఏ ఎండకా గొడుగు పట్టే ఈ ప్రజలు, ఏ అవసరాన్ని బట్టి అక్కడికి వెళ్ళే ఈ ప్రజలు సీజన్ గా వెళ్తూ ఉంటారని, వాళ్ళకి రీజనింగ్ ఉండదని. కానీ ఆ సీజన్ కు నీవు దేవుడువు కాకుండా ఏ రోజునైతే రీజనింగ్ నీకు తెలుస్తుందో, each and every season you will be the king. ప్రతి కాలంలో కూడా నీవు నిశ్చయముగా ధైర్యము కలిగి ముందుకు వెళ్ళేవాడుగా ఉంటావని. ఏ రోజునైతే మన జీవితాల్లో మనము మొట్టమొదట ఎవరి యోగ్యత కోరుతున్నాం? మనుష్యుల ఎదుట కోరుతున్నామా? దేవుని పరిశుద్ధ స్థానము నుంచి వచ్చే మెప్పు కోరుతున్నాం. కనుక మొట్టమొదట నీ హృదయంలో ఏమి ఉండాలి అని అంటే, మనుష్యులు కొంతకాలం ఎంతన్నా చేయొచ్చు, కానీ ఆ కొంతకాలం తీరాక మళ్ళా వాళ్ళ అడ్రస్ ఉండదు. కానీ దేవుడు శాశ్వత కాలము నేను నిన్ను ప్రేమిస్తున్నానంటాడు. దేవుడు శాశ్వతమైన కృప చూపిస్తున్నాడు. శాశ్వతముగా నీ సంతానమును నేను అభివృద్ధి చేసి ఆశీర్వదిస్తాను. అంటే దేవుడు చేసేవన్నీ శాశ్వతములు, మనిషి కార్యాలన్నీ కూడా టెంపరీ, అప్పటికప్పుడు ఎప్పటికిప్పుడు. కనుక then and there here and now అనుకునే ఈ ప్రజలకు వెంబడిస్తావా, లేక నిత్యముగా నీ మీద దృష్టి ఉంచిన దేవుని వైపు చూస్తావా అని నేను నిన్ను అడిగితే నేనెవరినండి? కానీ వింటున్న నీవు నిశ్చయముగా ఒక్కసారి ఆలోచించు.
సేవ అంటే ఏంటి? మనుషులకే కదా చేసేది, కానీ ఎవరి తాత్పర్యంతో చేస్తున్నావు? దేవుడు చూస్తున్నాడనే కదా. ఒక్క మాట చెప్పినా, ఇక్కడ వంట చేయాలి అంటే నేను దేవునికి ఇది అర్పణ తెస్తున్నాను కనుక శ్రేష్టమైనది నేను తేవాలి అని అక్కడ ట్యాగ్ చూడను, ప్రైస్ ట్యాగ్. కారణం ఏంటంటే నా హృదయంలో దేవుడు ఉన్నాడు, ఆయనకి నేను శ్రేష్టమైనది తేవాలి. ఎప్పుడైతే నా బడ్జెట్ ఇది అనుకుంటానో, నేను ఇంత చేయాలి అయితే ఇవన్నీ కావాలి, అప్పుడు ఖచ్చితంగా ఆచితూచి అక్కడ కూడా నేను దేవునికి ఈ బడ్జెట్లోనే చేయాలి అంటే నీ దృష్టి ఎప్పుడూ కూడా బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం అన్నట్లు క్రీస్తు కొరకు నువ్వు చేస్తున్న దాన్ని బట్టి నీ మార్గము నీవు సిద్ధపరచుకుంటూ ఉండాలి. నీ జీవితంలో చాలా అప్స్ డౌన్స్ వస్తూ ఉంటాయి, చాలా విషయాల్లో తొందరపాట్లు వస్తూ ఉంటాయి, చాలా విషయాల్లో పైన కింద అవుతూ ఉంటాం. ఖచ్చితంగా అదే జీవితం. కనుక ఒక సముద్రాన్ని చూసినప్పుడు, సముద్రము మొట్టమొదట వెళ్తున్నప్పుడు అలలు ఎగిసి పడుతూ ఉంటే నువ్వు వాటిని దాటుకుంటూ వెళ్ళిన ఖచ్చితంగా వెళ్ళి తీరాలి. అప్పుడు సెంటర్ ఆఫ్ the sea మధ్య సముద్రం మధ్యలోకి వెళ్ళినప్పుడు చాలా ఫ్లాట్ గా ఉంటాయి, చాలా చక్కగా ఉంటాయి. తిరిగి ఒడ్డుకు చేరేటప్పుడు మళ్ళా అలలు ప్రారంభమవుతాయి. అంటే నీవు ప్రారంభంలోను ముగింపులోను భయంకరమైన ఒత్తిడికి నీవు ఖచ్చితముగా ఎదిరించి తీరాలి, ఆ మార్గం గుండా వెళ్ళాలి. కానీ కొంతకాలము సమాంతరంగా ఉన్నట్టు ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా, నా జీవితంలో కూడా అలాగా సమాంతరంగా ఒడిదుడుకుని ఎత్తుకునేలను తీరా చూస్తే మధ్యలో ల్యాండ్ అయినప్పుడు అదేమి నాకు బాధ అనిపించలేదు. కారణము, దేవుడు నాలుగంతలుగా ఆశీర్వదిస్తాన్నాడు, కనీసం అడ్రస్ లేకుండా పోయింది. నాకు పర్వాలేదుగా, నేను ముందుగా దర్శనం చూశానుగా. కనుక ఈ పరిస్థితుల్లో తిరిగి ప్రయాణం ప్రారంభించాలంటే అది ప్రయాసతో మొదటిసారి ముగించాను కనుక ఇక ఎంత మాత్రము ప్రయాస పడకూడదు. నేను చేస్తుంది దేవుని సేవ కనుక దేవుడు నన్ను ఆయనకి ఏదేది ఇష్టమో ఆయన మార్గంలో నన్ను నేను ఇముడ్చుకుని, సెకండ్ టైం ఫెయిల్ అయితే ఇంక లైఫ్ ఉండదుగా. ఎన్ని వాగ్దానములు చేసి మధ్యలో ఆగిపోయినాయి కదా, అవి స్వతంత్రించుకోవాలి అనే కంటే దేవుడు నా జీవితంలో చేయుటకు నమ్మదగిన దేవుడు, సామర్థ్యం కలిగిన దేవుడు. మనుషులు ఎంత లేదు అంత అన్నా కూడా వారిని కేవలము ఒక్క చూపుతో, ఒక్క క్షణములో, ఒక్క మాటతో మార్చేసే నా దేవుడు నాకు తోడు ఉండగా అని చెప్పి ఎప్పుడైతే దేవుని పట్ల మనస్సాక్షి కలిగి దేవుడు మెచ్చుకునేవాడే యోగ్యుడు అని చెప్పి, తనకు తాను ఎంచుకునేవాడు యోగ్యుడు కాడు అని చెప్పి, let God give me the honour. దేవుడు మోషేను హెచ్చించెను కనుక, యెహోషువను హెచ్చించెను కనుక, దావీదును అభిషేకించి దేవుడే నిన్ను హెచ్చించాలి అని చాలా విషయాల్లో దేవుడు జ్ఞానం ఇచ్చాడు కదా. దేవుడు సమయం, ఇవి సైన్స్ చెప్పడానికి చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. వాక్యం కూడా చెప్తుంది సమయం పోనీక, కరెక్టే. కానీ నీవు ఆలోచన చేస్తూ ఉండాలి. ఏ విధంగా ఆలోచన చేయాలి అంటే, నేను ఎంచుకున్న మార్గంలో నా శక్తి సరిపోతుందా, నా సామర్థ్యం సరిపోతుందా, నిజంగా నేను నిలబడగలనా? ఎగ్జాంపుల్కి సో సింపుల్, నీవు మూడు వందల దినాలు పెట్టి ఒక కార్యం చేయాలనుకున్నావు, ఒక పెద్ద హాల్ తీయాలనుకుంటావు, పెద్ద పార్టీ చేయాలనుకుంటావు, చేస్తావు చేస్తావు చేసేస్తావు, పెట్టుబడి పెడతావు. కానీ నేను ఒక మంచి పాయింట్ చెప్తున్నాను, ఎప్పుడైతే చేసావో ఖచ్చితంగా నువ్వు మనిషివి కదా, పెట్టుబడి మూడు వందలు పెట్టావు, కనీసం డబల్ ఆరు వందలు కానుక రాకపోయినా, కనీసం నాలుగు వందలు కానుక రాకపోయినా, పెట్టుబడి పెట్టిన మూడు వందలు కూడా కానుక రాలేదనుకోండి, ఒకవేళ నువ్వు అప్పు తీర్చాలనుకోండి, అప్పుడు ఏమవుతావు? ఏ రోజునైతే ప్రయోజనం అనేది మనము ఎంత ఆలోచించకపోయినా, లాభము అనేది ఎంత ఆలోచించకపోయినా, నష్టము అనేది ఖచ్చితంగా మమ్మల్ని కృంగదీస్తుంది. కారణం ఏంటంటే, నువ్వు దేవుడు ఏదో చేస్తాడని పెట్టావు, కానీ వచ్చేవాళ్ళు ప్రజలే దేవుడు కాదు సుమా, ఇచ్చేవాళ్ళు ప్రజలే దేవుడు కాదు సుమా. ఎప్పుడైతే ప్రజలు వాళ్ళు దేవుణ్ణి చూడరు, నిన్ను చూడరు, మేము వచ్చామా మేము పోయామా అంతే. కనుక ప్రజలు ఎప్పుడు వాళ్ళకి వాళ్ళే చూసుకుంటారు, కానీ దేవుడు ఎప్పుడూ నీ హృదయాన్ని చూస్తాడు. అదేంటండి దేవుని తాత్పర్యం? ఎస్, దేవుని తాత్పర్యంతోనే నువ్వు చేశావు, కానీ దేవుడు బహుశా అలా కాదనుకున్నాడేమో, నీకు ఇంత ఇస్తే నువ్వేమవుతావు అనుకున్నాడేమో, నిన్ను పరీక్షించాలని దేవుడు అనుకున్నాడేమో, ఇక్కడ కాకపోతే ఇంకోసారి ఇస్తాడు అనడానికి నీలో ధైర్యము ఖచ్చితంగా వస్తుంది. కానీ ఆ సమయంలో ఈ ధైర్యము కంటే నీలో ఉన్న ఆ చూసి ఇదేంటి ఇలాగైపోయింది అన్నది మేజర్ అయిపోవడం వల్ల నీకు నీవే తెలియకుండా తప్పు చేశానా, తొందరపడ్డానా, ఏ మార్గంలో వెళ్ళాలి నేను అని చెప్పి చాలా కృంగిపోయే స్థితికి చాలా విషయాల్లో ఈ విధంగా అవుతాము. కారణము దేవుడు యోగ్యుడిగా ఎలా ఎంచుకున్నాడో తెలియదు కదా. కనుక ఆయన పిలుపుకు తగినట్లుగా, అంటే let his calling be glorify, అంటే ఆయన నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు. దేనికి పిలిచాడు? దానిలో నువ్వు నమ్మకంగా ఉండాలి. ఒక ఇంటిలో బంగారు పాత్రలు, వెండి పాత్రలు, కర్ర పాత్రలు, అదే విధముగా మట్టి పాత్రలు ఉంటాయి. నిన్ను ఏ పాత్రగా వాడుకోవడానికి పిలిచాడు? చాలా మంది చెప్తారు ఆయన తర్వాత నన్ను పెట్టాడని, కానీ ప్రజలు చెప్తారు ఆయన తర్వాత నువ్వు ఉండడం ఏంటి, నువ్వే కదా యోగ్యుడవు, నీవే ముందుండు, మేము నీ వెనకాలంటాం. బాగానే ఉంటది, కొంతకాలం చాలా బాగా వెళ్తుంది. తర్వాత దేవుడు నిన్ను ఎక్కడ పెట్టాడో అక్కడ నువ్వు ఉండకుండా ఎప్పుడైతే నీ సొంత ప్రయత్నంలో నువ్వు వెళ్తావో ఖచ్చితంగా ఆ ప్రయత్నము ప్రయాసకే మిగులుతుంది. కారణము పిలిచిన నీ దేవుడు నమ్మదగిన వాడు. తిరిగి నీవు ఆ మార్గంలోకి వచ్చేంత వరకు కూడా ఆయన అక్కడే నిలిచిపోయాడు. ఈలోపు ప్రజలు వస్తారు, దండోపదండాలుగా వస్తాయి, అన్ని విజయబేరి మోగిస్తావు. కానీ నీ హృదయంలో ఎక్కడో ఆ మనస్సాక్షి నిన్ను కఠినముగానే చేస్తూ ఉంటుంది. కారణం ఏంటంటే పేతురు గారు రాస్తూ మొదటి పేతురు మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. You have called to be a blessing. మీరు ఆశీర్వాదమునకు పిలువబడ్డారు కనుక కీడుకు ప్రతి కీడైనను ఖచ్చితంగా నీకు కీడు చేయబడుతుంది, కానీ నువ్వు ప్రతి కీడు చేయకూడదు. దూషణకు ప్రతి దూషణ అయినను నిన్ను ఖచ్చితంగా దూషిస్తారు, నీ మీద నిందలు వేస్తారు, నీ మీద శాపవచనాలు చెప్తారు, కానీ నువ్వు దీవించాలి. కారణము నిన్ను పిలిచిన వాడు the life, ఆయన జీవం కనుక ఆ జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డ దానిని పలుకకుండా నాలుకను, కపటపు మాటలు మాట్లాడకుండా పెదవులను కాచుకోను. కనుక పైకి ఏమి మాట్లాడుతున్నావో ప్రజలు వింటారు, కానీ ఆ మాటలు ఏ హృదయం నుంచి వస్తున్నాయో దేవుడు తొంగి చూస్తూ ఉంటాడు. కనుక దేవుడు ఎప్పుడూ కూడా నీ హృదయాన్ని అంతరంగాన్ని లక్ష్య పెడుతూ ఉంటాడు. కనుక నీవు కీడు నుండి తొలగి మేలు చేయాలి, సమాధానం వెతికి దాన్ని వెంటాడాలి. ఎప్పుడైతే నువ్వు అలాగ చేస్తావో దేవుడు నీ హృదయాన్ని లక్ష్య పెడుతున్నాడు. ఎస్, నువ్వు అందనంత ఎత్తుకు వెళ్ళావు, కానీ నీ ప్రారంభము చూడగా అది కీడు నుంచి మొదలైంది, అది ఆవేశం నుంచి మొదలైంది, అది కోపం నుంచి మొదలైంది, అది నీ సొంత ప్రయత్నం నుంచి మొదలైంది. కారణం ఏంటంటే అంతా బాగుంటది కొంతకాలం, ఎంత లేదు అంత అన్ని వాడుకుంటూ ఉంటాడు దేవుడు. కానీ ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పౌలు రాస్తూ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను దేవుడు పట్టించుకోలేదు. కానీ దేవుడు ఎవరిని అంటే ఏ ఒక్కడు దేవుని ఎదుట అతిశయింపకుండానట్లు ఈ లోకంలోని జ్ఞానులను సిగ్గుపరచుటకు వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుంటాడు, బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు బలహీనులను దేవుడు ఏర్పరచుకుంటాడు. కనుక ఇక్కడ ఏమని చెప్పబడుతుంది? ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలైన వారిని. ఎప్పుడైతే మనము దేవుని మూలంగా క్రీస్తు యేసునందున్నాం కనుక ఏ రోజు కూడా నీవు నేను మంచివాడనని, నేను యోగ్యుడను కనుక ఆయన నన్ను పిలిచాడని, నేను పరిశుద్ధుడను కనుక ఆయన నన్ను ఏర్ప అనుకోకూడదు. మనము పౌలు చెప్తున్నాడు, పాపులలో ప్రధాన పాపినైన నేను తన కృపకు యోగ్యుడుగా ఎంచుకుని, తన పిలుపుకు యోగ్యుడుగా ఎంచుకుని నన్ను పేరు పెట్టి పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు కనుక, ఈ నమ్మకమైన పరిచర్య నాకు ఇచ్చిన కనుక, నేను నమ్మిన వారిని నేను ఎరుగుదును కనుక, వెనుక ఉన్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు విశ్వాసముతో వేగిరపడుచు ప్రతి ఒక్క సులువుగా చిక్కులు పెట్టే పాపమును నేను విడిచిపెట్టిన వాడనై గురి యొద్దకే పరిగెడుచున్నాను. ఏవేవి నాకు లాభకరమైనవో వాటిని అన్ని నష్టంతో పెంచగా ఎంచుకుంటున్నానని పౌలు చెప్తున్నాడు. ఈ రోజున నీ పిలుపు నీవు కలిగి ఉన్నప్పుడు, దేవుడు నిన్ను నడిపిస్తున్న నడిపింపులో నీవు వెళ్ళగలిగినప్పుడు దేవునికి సమస్తము సాధ్యము, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. అటువంటి గొప్ప కృప దేవుడు మన పట్ల జరిగించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి దీవెనకరంగా, లక్షల మందికి రక్షణంగా చేయమని యేసునామమున దీవిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.